అందరికీ ప్రైజ్ the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. నా ప్రియ సహోదరులారా, బాగున్నారా? సహోదరి మనులారా, చక్కగా నిన్న ఉదయకాలం ప్రభును ఆరాధించారా? మందిరానికి వెళ్ళారా? మందిరంలో మీరు ప్రభుని ఎంతవరకు గణపరచాలో అంతవరకు గణపరచగలిగారా? మరి ప్రభుకి ఇవ్వాల్సింది ఇచ్చారా? మరి ప్రభు ఆశించిన రీతిలో ప్రభుని గణపరుస్తూ వచ్చారని మనస్ఫూర్తి కోరుతున్నాను. రండి, ఈ సమయంలో నిర్గమకాండం ఇరవయో అధ్యాయము నిర్గమకాండం ఇరవయవ అధ్యాయము ఇరవై ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనం కింది భాగం చదువుతున్నాను. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడు మోషేకు చెప్తున్నాడు, మోషేతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, నేను ఆకాశం నుండి మీతో మాట్లాడుతునని మీరు గ్రహించితిరి, మీరు నన్ను కొలుచుచు వెండి దేవతలనైనను బంగారు దేవతలనైనను చేసుకొనకూడదు. మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. అంటే మనం చేయవలసినవి చేసినప్పుడు దేవుడే మనల్ని ఆశీర్వదిస్తాడన్న విషయం, ఆయనే మన యొద్దకు వస్తాడన్న విషయం దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మనం ఆయన్ను కొలవాలి, మనం ఆయన్ను పూజించాలి, మనం ఆయన్ను ఘనపరచాలి, మనం ఆయన్ను మహింపరచాలి. అప్పుడు దేవుడే ఆయన ఏమైతే చెప్పాడో, పరమతండ్రి ఏమైతే మనకు ఆజ్ఞాపించాడో ఆయన ఆజ్ఞలు గైకుంటూ ఈ భూమి మీద జీవించడం ద్వారా దేవుడే మన యొద్దకు వస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. అర్థమైందా? అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు యాకోబును కూడా ఆశీర్వదించాడు. ఎన్నో పరిస్థితుల్లో యాకోబు గారిని కూడా దేవుడు యాకోబు గారిని కూడా దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తూ వచ్చాడు. నా ప్రియ సహోదరులారా, ఇది నిజం కాదంటారా? అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు ఇప్పుడు యాకోబు గారిని కూడా ఆశీర్వదిస్తున్నాడు. ఇది నిజం. ఇది ఆ మాట నేను చదువుతాను, వినండి.
ఆది కాండము పరిస్థితులు ఎలా ఉన్నా పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు మర్చిపోయేవాడు కాదు, మాట తప్పేవాడు ఎంత మాత్రం కూడా కానే కాదు. ఆది కాండము నలభై నలభై ఆరవ అధ్యాయము, ఆది కాండము నలభై ఆరవ అధ్యాయం, ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము మూడవ వచనం చదువుతున్నాను. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తును నీతో కూడా వచ్చేదను. చూసినారా? నీతో వస్తాను, నీతో ఉంటాను. దేవుడు మనతో ఉన్నాడు, సదాకాలము మనతో ఉన్నాడు. అందుకే యాకోబు గారు కూడా ఒక సాక్ష్యం చెప్తాడు, ఒక ఒక టెస్ట్ మనీలాగా చెప్తాడు. ఏమని? నలభై ఎనిమిదో అధ్యాయం, ఆది కాండము నలభై ఎనిమిదో అధ్యాయం. ఇప్పుడు యాకోబు గారిని యబ్బోకు రేవులు ఆస్వాదించింది దేవుడే కదండి. దేవుడే కదా యాకోబు దగ్గరికి వచ్చింది, ఆస్వాదించలేదా? ఏమండి, ఆస్వాదించాడు కదా మరి. నలభై ఎనిమిదో అధ్యాయం, నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేను పదహారు. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాం ఇస్సాకు ఇస్సాకులు ఎవనెదుట నడుచుండిరో ఆ దేవుడు, నేను పుట్టింది మొదలుకు నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడుల్లో నుండి నన్ను తప్పించిన ఈ దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. అంటే దేవుడు ఆశీర్వదిస్తాడన్న విషయం యాకోబుకు యాకోబు గారికి బాగా తెలుసు. అర్థమైందా? దేవుడు ఆశీర్వదిస్తాడు అన్న విషయము యాకోబు గారికి బాగా తెలుసండి, బాగా తెలుసు. కాబట్టి బహు జాగ్రత్తగా ఈ భూమి మీద మనం జీవించడం. ఎందుకంటే ఆయన ఏమి చెప్పాడో, ఆయన ఎలా పూజించాలో, ఎలా ఘనపరచాలో, ఎలా ఆయన్ను మహిమపరచాలో మనం ఎరగాలి. యాకోబు తెలుసుకున్నాడు. యాకోబు గారు ఆశీర్వాదం పొందడం కాదు, ఈ పిల్లల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని తన కుమారుడైన యోసేపు పిల్లల మీద తన చేతులు ఉంచాడు. నన్ను పోషించిన దేవుడు, నన్ను పరామర్శించిన దేవుడు, నన్ను ఆదరించిన దేవుడు ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక అని చెప్పాడు. ప్రియ స్నేహితులారా, మన యొద్దకు వచ్చి ఆయన మనల్ని ఆశీర్వదించాలంటే మనం ఆయనకు సజీవయాగంగా బలి అర్పించాలి. స్తుతియాగము చేయడమే బలి. విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమైన బలి. మరి బలి అర్పించే వ్యక్తి జీవితాన్ని దేవుడు ఎంతైనా ఆశీర్వదిస్తాడండి. అపోస్తలులు దేవుని కొరకు బలి అయిపోయారు.
పౌలు గారు దేవుని కొరకు నలిగి అరిగి పానార్పణంగా పోయబడ్డాడు. ఎంతగా ఆస్వాదించబడ్డాడు, ఎన్ని ఆత్మలు సంపాదించగలిగాడు, ఎంతమందిని దేవుని కొరకు ఎంతమంది శిష్యులుగా మార్చగలిగాడు, ఎంతమంది బోధకులుగా మార్చగలిగాడు, ఎంతమందిని దైవజనులుగా మార్చగలిగాడు, ఎంతమందిని దేవుని కొరకు ప్రతినిధులుగా సిద్ధపరచగలుగుతూ వచ్చాడు. నా ప్రియ సహోదరులారా, బాగా అర్థం చేసుకుందాం. నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదించెదనని చెప్పిన దేవుడు మన యొద్దకు రావాలంటే మనం చేయవలసిన పని మనం చేయాలి. కనుక ఈరోజు ఆ రోజు అబ్రహాము అబ్రహాం గారి ఇంటి దగ్గరకు వచ్చాడు. వచ్చి అబ్రహాం గారిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఈరోజు మన ఇంటికి కూడా వస్తాడు, మనల్ని కూడా ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆయన సరైన విధానంలో పూజ చేద్దాం, సరైన విధానంలో ఆయన చెప్పిన ఆజ్ఞలు పాటిద్దాం. ఆయన చెప్పింది తప్పకుండా చేయటం ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇది మొదలుకొని నిత్యము ఆయన ఆశీర్వాదం మన కుటుంబాల మీద, మన సంఘాల మీద ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ మంచి మాటల కొరకు స్తుతిస్తూ, అవును ప్రభువా, నువ్వు నమ్మదగిన దేవుడు, వాత్సల్యపూర్ణ స్తోత్రాలు. నేను నీ యొద్దకొచ్చి నేను ఆస్వాదిస్తానని చెప్పిన దేవా, మరి మేము ఎక్కడైతే నీ నామ మహిమార్థమై నీకు నిన్ను ఆరాధిస్తామో, నిన్ను ఘనపరుస్తామో, నిన్ను పూజిస్తామో అక్కడికెల్లా వచ్చే దేవుడు మా ఇళ్లలో నాయన నిన్ను ఆరాధించే వారంగా నువ్వు ప్రతి వారి యొద్దకు వచ్చే దేవుడు తండ్రి, నీకు వందనాలు, వందనాలు ప్రభువా. మా ప్రియులందరినీ ఆస్వాదించండి. నీ కృపలో నీ దయలో మా ప్రియులను భద్రపరచమని ప్రార్థన చేస్తున్నా. గతంలో చాలామంది ప్రార్థనా వసతులు కోరుతూ వచ్చారు ప్రభువా, వారిని మీరే ఆస్వాదించండి. వారు సంపూర్ణంగా నిన్ను పూజించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను ఆరాధించేవారుగా సిద్ధపరచండి. మీరే మహిం పొందురమ్మని యాకోబును ఆశీర్వదించిన దేవా, అట్లు మా పితరులను వారి యొద్దకెళ్ళి ఆశీర్వదించిన దేవా, మా ప్రియులు కూడా ఆశీర్వదించవా తండ్రి. ఈ మాటలు వింటున్న వారి జీవితంలో ఆశీర్వాదం వచ్చునుగాక, వారు కూడా దీవించబడుదురుగాక అని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను మీరే ఆశీర్వదించమని, దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.